Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని సమ్మర్ స్పెషల్ కేసర్ బాదం కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఇంట్లోనే ఎంతో ఈజీగా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, కొంచెం పంచదార, రెండు యాలకులు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్మూత్గా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అదే మిక్సీ జార్లో ఒక రెండు బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకొని దానిని కూడా మెత్తడి పొడిలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలని యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న బ్రెడ్ పొడిని అందులో యాడ్ చేసుకొని ముందుగా దీనిని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇది ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు మిక్సీ పట్టుకున్నాం కదండి, దానిని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం జీడిపప్పు, బాదం పప్పుని యాడ్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో కొంచెం కుంకుమ పువ్వు ఉంటే మీ దగ్గర యాడ్ చేసుకోండి, లేదు అంటే చిటికెడు పసుపు యాడ్ చేసినా కూడా సరిపోతుంది. ఈ విధంగా మనకి కొంతసేపటికి తిక్కగా అవుతుందండి. తర్వాత దానిని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా పూర్తిగా తిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారి పెట్టుకోవాలి. కొంతసేపటికి మనకి చల్లారిన తర్వాత ఈ విధంగా మీగడ కట్టి పూర్తిగా చిక్కగా అవుతుందండి. ఇలా చల్లారిన దీనిని ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్మూత్గా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దానిని ఒక స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ బాక్స్లోకి షిఫ్ట్ చేసుకొని మూత పెట్టుకొని దీనిని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూసారా, మనకి ice cream అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. దీనిని చల్లని నీళ్ళలో పెట్టుకొని ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తే మనకి రెడీ అవుతుంది. తర్వాత దీనిని ఒక నైఫ్తో స్లోగా బయటికి తీసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది మనకి, కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా తిప్పుకుంటూ నైఫ్తో తీసుకుంటే పర్ఫెక్ట్గా ice cream అనేది బయటకు వస్తుంది. తర్వాత దానిని మనం డ్రై ఫ్రూట్స్తో కానీ టూటీ ఫ్రూటీలతో కానీ డెకరేట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని ఈ సమ్మర్ సీజన్లో కేసర్ బాదం కుల్ఫీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగా మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.